మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గోదావరి నదిపై ఆధారపడ్డ లిఫ్ట్ అన్ని గత కొన్ని రోజుల నుంచి గోదావరి మొత్తం ఎండిపోయి ఉన్నది. పైన ఉన్నటువంటి సబర్ఘాట్ దగ్గర గేట్లు క్లోజ్ చేయడం వల్ల కిందికి గోదావరి నదిలో వాటర్ రావట్లేదు. దానివల్ల రైతులంతా కూడా లిఫ్ట్ పై ఆధారపడ్డ సుమారు వేలాది ఎకరాల యొక్క ఆయకట్టు ఉన్నటువంటి రైతాంగం అంతా ఆందోళన పరిస్థితిలో ఉన్నారు. దానికి సంబంధించినటువంటి నీళ్ల విషయంలో, అదేవిధంగా మేడారం రిజర్వాయర్కి సంబంధించింది ఎప్పుడు కూడా రిజర్వాయర్ నీళ్లు నీటి మట్టం తక్కువ ఉంటుంది. ఈసారి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా ఆ యొక్క మేడారం రిజర్వాయర్కి సంబంధించిన చెరువు నింపే సంబంధించినటువంటి అధికారులతో కూడా మాట్లాడి ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా రాతపూర్వకంగా ఉత్తరం ఇవ్వడం జరిగింది. గోదావరి నది పైన లిఫ్ట్లకు వన్ టీఎంసీ పోచంపాడు నుంచి కానీ, అదేవిధంగా కడప నుంచి కానీ వాటర్ వదిలితే గోదావరి నదిలో ఉన్నటువంటి లిఫ్ట్లకు ఆ లిఫ్ట్ పై ఆధారపడ్డ రైతాంగానికి కూడా పంట పొలాలు చేతికి వస్తాయని చెప్పేసి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నిన్నే ఇరిగేషన్ మినిస్టర్ గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఒక రెండు రోజుల లోపల గోదావరి నదిలో నీళ్లు వన్ టీఎంసీ నీళ్లు విడుదల చేస్తానన్న విషయాన్ని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నందిమేడపై రిజర్వాయర్పై ఆధారపడ్డ వాళ్ళు ఏదైతుందో, మనం నందిమేడ రిజర్వాయర్ కట్టేటప్పుడే అప్పుడు ప్రజలతో ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేలకు మంత్రిగా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే మా మేడారం రిజర్వాయర్ లోపల మా నీళ్ళ వాటా తెలిసినాక రిజర్వాయర్ కట్టాలని, రిజర్వాయర్ కట్టి రిజర్వాయర్కి వెళ్ళి నీళ్లు చొప్పదండి కరీంనగర్కు, సిద్దిపేటకు, సిరిసిల్లకు నీళ్లు పోతా అంటే ఒక్కరోజు మాట్లాడలేదు. ఇవాళ రైతులు రెచ్చగొట్టే విధంగా మాట్లాడేటువంటి పద్ధతి కొంతమంది నాయకులు చేస్తున్నా సరైన పద్ధతి కాదు. ఏదేమైనా కూడా శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా నా బాధ్యత. మేడారం రిజర్వాయర్ కూడా గత రెండు రోజుల లోపల ఆ చెరువు కూడా పూర్తిగా నిధుల ఎల్లంపల్లి ప్రాజెక్టు నీటిని విడుదల చేసి అన్ని ఆ ప్రాజెక్టు రిజర్వాయర్ను అన్ని విధాలా కూడా నీటి మట్టాన్ని పెంచే బాధ్యత కూడా నేను సంబంధించిన అధికారులు సిఈ గారితో చెప్పడం జరిగింది. సిఈ గారు కూడా ఒక టూ డేస్ లోపల నిన్న నందిమేడ రిజర్వాయర్ను ఎల్లంపల్లి ప్రాజెక్టు నీళ్ల ద్వారా నీళ్లు విడుదల చేస్తాన విషయాన్ని హామీ ఇవ్వడం జరిగింది. మా రైతాంగానికి ఒకటే మనం చేసుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు రైతుల పక్షపాతిగా రైతు భరోసా ఐదు వేల రైతు బంధును భరోసా కింద ఆరు వేలు పెంచడం జరిగింది. అదేవిధంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. రేపు ఇరవై ఆరు తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డు కూడా గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా ఇవ్వడం జరిగింది. అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట అమలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా నూటికి నూరు శాతం అమలు పరిస్థితి అమలు చేస్తామన్న విషయాన్ని శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా రైతాంగం ఎవ్వరు కూడా ఆందోళన పడవద్దు. మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారు, శాసనసభ్యుడిగా నా వంతు ప్రయత్నం నూటికి నూరు శాతం నీళ్లు ఇప్పిస్తా. ఏ పంట పొలాలు కానీ ఏ రైతు కానీ మా నీళ్లు రాక మా పంట పొలాలు ఎండిపోయిన విషయాన్ని ఎవరు కూడా ఆందోళన పడద్దు. మేము ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సదర్మాట్ గేట్లు మూసివేయడం వల్ల ఇక్కడ నదిలో నీళ్లు రాలే. అదే మేడా రిజర్వాయర్కి సంబంధించిన నీటి మట్టము అక్కడ పైన ఉన్నటువంటి ఏదైతే సిద్దిపేట, సిరిసిల్లకు, హైదరాబాద్ నీళ్లు పట్టకపోతే మన ఈ ప్రాంతానికి నీళ్ళ నీటి మట్టం తగ్గిపోయింది. ఆ రిజర్వాయర్ కింద ఎవరైతే ఆయకట్టిన రైతులు కూడా ఆందోళన పడద్దు. ఒక రెండు రోజులు, ఈరోజు ఆ మంగళవారం మనకు శుక్రవారం కల్లా రిజర్వాయర్ నింపే బాధ్యత కూడా నాదే అనే విషయాన్ని మరొకసారి రైతాంగాన్ని మనవి చేసుకుంటూ, ఏదైతే ధర్మారం మండలం కానీ ధర్మపురి నియోజకవర్గం ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా ఈ శాసనసభ్యుడిగా విప్పుగా చెప్తున్నా, రైతులకు సంబంధించినటువంటి ఏదైతే ఆ నీళ్ల విషయంలో కూడా ఏ ఒక్క రైతు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అన్ని విధాలు కూడా రైతులకు అండగా ఉండి నీళ్లు సకాలంలో ఇచ్చే బాధ్యత కూడా ప్రభుత్వాన్ని అనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.